తాళ్లగడ్డ శ్రీ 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 అభయాంజనేయ స్వామి దేవాలయం నందు నాగుల చవితి పర్వదినం పురస్కరించుకుని భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. ప్రత్యేకంగా నాగదేవత మూర్తి సమేత ఆలయంలో అశేష భక్తజనం సమీకరమై నాగదేవత నామస్మరణతో, పూజా కార్యక్రమాలతో, వ్రత దీక్షలతో దేవతలను ఆరాధించారు. నాగుల చవితి పర్వదినం హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైనది. ఈ రోజు సర్పదేవతలను పూజించడం వలన కుటుంబంలో సౌఖ్యం, సంతానం, ఆరోగ్యం, ఆర్థికాభివృద్ధి, పాప పరిహారం లభిస్తాయని విశ్వాసం ఉంది. పూర్వకాలం నుండి నాగదేవతలను పూజించడం ద్వారా భూమాత సంతులనం కాబడుతుందని శాస్త్రాలు పేర్కొన్నాయి. ఈ సందర్భంలో భక్తులు అధిక సంఖ్యలో హాజరై పూజలు నిర్వహించడం విశేషం. ఆలయ ప్రాంగణం మొత్తం భక్తి వాతావరణంతో మార్మోగింది. మహిళలు నాగుల చవితి వ్రతం పాటిస్తూ నాగదేవతలకు పాలు, పసుపు, కుంకుమ, పువ్వులు సమర్పించి కుటుంబ శ్రేయస్సు కోరుకున్నారు. ఆలయ నిర్వాహకులు భక్తుల సౌకర్యార్థం ప్రసాద పంపిణీ, బారికేడ్లు, మైకు, లైటింగ్ తదితరుల అన్ని ఏర్పాట్లు సమర్థవంతంగా నిర్వహించారు. ప్రధాన కార్యదర్శి శ్రీ కోలా సైదులు ముదిరాజ్ మాట్లాడుతూ ఈ కార్యక్రమం విజయవంతంగా పూర్తి కావడానికి సహకరించిన దాతలు, ఆలయ కమిటీ సభ్యులు, సేవాదారులు, భక్తులు అందరికీ ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోలా సైదులు ముదిరాజ్ ప్రధాన కార్యదర్శి, అభయాంజనేయ స్వామి దేవాలయం కమిటీ కొంపల్లి యాదగిరి అధ్యక్షులు, బంటు శ్రీనివాస్ ముదిరాజ్ కోశాధికారి, సింగ్ రాంబాబు ఉపాధ్యక్షులు, Singh Saidulu organiser secretary, Bantu Srikanth publicity secretary, Bantugiri BJP ఉపాధ్యక్షులు, అవతారపు మురళి, నక్కా శేఖర్, బంటు ఉమేష్, సంజీవరెడ్డి కార్యవర్గ సభ్యులు, బంటు సైదులు బీజేపీ గౌరవ సలహాదారులు తదితరులు కమిటీ సభ్యులుగా పాల్గొన్నారు.
నాలుగు దిక్కులే నువ్వే దిక్కని మొక్కే నాగమ్మ, నీ బంగారు కాంతుల చల్లని పడగల దీవెనలి అమ్మ. అమ్మా నాలుగు దిక్కులే నువ్వే దిక్కని మొక్కే నాగమ్మ, నీ బంగారు కాంతుల చల్లని పడగల దీవెనలి అమ్మ. నమ్మిన వారికి నాగుల జాతికి అమ్మవు నీవమ్మా, పసుపు కుంకుమ పడతుల కొసగే దేవత నీవమ్మా. మా ఐదవతనమున అభయమునిచ్చి అండగా ఉండమ్మా. చల్లని చూపుల నాగమ్మ, మా పిల్లల పాపల కాయమ్మ, పల్లెకు తల్లివి నీవమ్మ, మాకు తోడు నీడగా ఉండమ్మా. రత్నాల కాంతుల పడగల భోగభాగ్యాల నిచ్చటి తల్లివే, ఒట్టి మట్టి పుట్టలోనే తలదాచుకొందువమ్మ. చల్లని చూపుల నాగమ్మ, మా పిల్లల పాపల కాయమ్మ, పల్లెకు తల్లివి నీవమ్మ, మాకు తోడు నీడగా ఉండమ్మా. కాసిని పాలకే మమ్ము చల్లగా కాచేవి, చలిమిడి నైవేద్యంతో చింతలు మాపేవి, పూజలందుకో శివ నాగమ్మ, ఎల్ల వేళలా తల్లి నాగమ్మ, దీవెనీయవే దేవ నాగమ్మ, దారి చూపవే శ్రీ నాగమ్మ. నాలుగు దిక్కులే నువ్వే దిక్కని మొక్కే నాగమ్మ, నీ బంగారు కాంతుల చల్లని పడగల దీవెనలి అమ్మ. అమ్మ నాలుగు దిక్కులే నువ్వే దిక్కని మొక్కే నాగమ్మ, నీ బంగారు కాంతుల చల్లని పడగల దీవెనలి అమ్మ. క్షీరాబ్ది మదించు వేళలో పెద్ద కవ్వపు తాడుగా మారినా మన్నెలీను వాసుకి నాగదేవి నీ సుతుడే, వేదాల నాదాల సత్యమా, అన్ని లోకాల కాశీ సులియమ్మా, శాశ్వత చైతన్య రూపమా, మా సన్నుతులందుకు నాగమ్మా. సూర్యుడే సిగలో వెలిగే మణిలా తోచేది, నింగిలోని మెరుపులన్నీ నిన్నే చూపేది, వెండి కొండకే దారి నీవు లేకుండా అంచులే నీ పడగలే, యోగ కుండలే రూపానివే, అంతు తెలియని నాగశక్తివే. నాలుగు దిక్కులే నువ్వే దిక్కని మొక్కే నాగమ్మ, నీ బంగారు కాంతుల చల్లని పడగల దీవెనలి అమ్మ. అమ్మా నాలుగు దిక్కులే నువ్వే దిక్కని మొక్కే నాగమ్మ, నీ బంగారు కాంతుల చల్లని పడగల దీవెనలి అమ్మ. నమ్మిన నాగుల జాతికి అమ్మవు నీవమ్మా, పసుపు కుంకుమ పడతుల కొసగే దేవత నీవమ్మా, నవతనమున కభయమునిచ్చి అండగా ఉండమ్మా. చల్లని చూపుల నాగమ్మ, మా పిల్లల పాపల కాయమ్మ, పల్లెకు తల్లివి నీవమ్మ, మాకు తోడు నీడగా ఉండమ్మా. చల్లని చూపుల నాగమ్మ, మా పిల్లల పాపల కాయమ్మ, పల్లెకు తల్లివి నీవమ్మ, మాకు తోడు నీడగా ఉండమ్మా.
నాగుల చవితి పండుగ వేళ ఓ నాగమ్మ నిన్ను కొలిచేమమ్మ, నాలుగు దిక్కుల జనమంతా నీవే దిక్కని మొక్కేరమ్మా. రేయి పవలు రెప్పే వేయక చల్లగా చూసేవమ్మా. ఊరు వాడకి తోడు నీడవై పిలిచిన పలికేవమ్మా. నాగుల చవితి పండుగ వేళ ఓ నాగమ్మ నిన్ను కొలిచేమమ్మా. అమ్మా నాగమ్మ తల్లి జై జై జై, అమ్మా నాగమ్మ తల్లి జై జై జై.
శ్రీ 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 అభయాంజనేయ స్వామి దేవాలయం తాళ్ళగడ్డలో గత 2008వ సంవత్సరంలో గుడి నిర్మాణం చేయడం జరిగింది. అక్కడి నుంచి ఇక్కడ దాకా ఈ యొక్క నాగుల చవితి పర్వదినం బ్రహ్మాండంగా చేయడం జరుగుతూ ఉంది. గుడి నిర్మాణం పూర్తి కాలేదు. కారణం ఏంటో మీకు తెలుసు కదా. భక్త మహాశయులందరూ, దాతలందరూ కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ ఆర్థికంగా ఉన్న వాళ్ళు కాదు నాకు తెలిసి. మేము అందరి దగ్గరికి వెళ్తూ ఉన్నాం. వెళ్తే వచ్చిన ఏంటంటే కొంతవరకు మాత్రమే రావడం జరిగింది. చిన్న గుడి, ముందు పుట్ట, ముందు చెట్టు, వెనకాల పుట్ట ఉండడం వల్ల చిన్న గుడి కట్టాము. దాని తర్వాత పెద్ద ప్రాంగణం ఉంది. మంచిగా కట్టడానికి సిద్ధంగా ఉన్నాం మేము. దాతలుగా ముందుకు రమ్మని కనీసం ప్రాంగణానికి కూడా ఇంతవరకు ఎవరు రాలేదు. ప్రాంగణం గోడ మా అంటే కొంతలో కొంత కంప్లీట్ అయిపోతుంది. పోయిన సంవత్సరం వచ్చేసి గ్రానైట్ దాతగా గుండా శ్రీనివాస్ గారు రావడం జరిగింది. గ్రానైట్ దాత, స్టీల్ రైలింగ్ దాత. మళ్ళీ ఈ సంవత్సరం వచ్చేసి నాగేంద్రమ్మ గారు వచ్చేసి నాగేంద్ర దేవుడి అంటే నాగమూర్తి తల్లి పైన మొత్తం పుట్ట పైన ఎటువంటి ఇబ్బంది కలగొద్దనే ఉద్దేశంతో రేకుల నిర్మాణం షెడ్డు ఏర్పాటు చేయడం, మరి అదేవిధంగా చుట్టూ లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం మేము కోరేది ఏంటంటే ఎవరైనా దాతలు ఎంతో మంది ఉన్నారు మిర్యాలగూడలో. ఈ మిర్యాలగూడలో ఇక్కడ ఈ గుడి దగ్గర నుంచి వెళ్తున్న మిల్లర్స్ ఎంతో మంది ఉన్నారు. వాళ్ళే దాతలు చాలా వరకు ప్రసాదానికి ఇస్తా ఉన్నారు. కానీ ఇంకా మనకు కావాల్సింది బారికేళ్ల నిర్మాణం కావాలి. బారికేళ్ళు ప్రతిసారి కట్టియడం ఇప్పియడం చాలా ఇబ్బంది అవుతుంది, వ్యయంతో కూడుకున్న పని. ప్రసాదానికి దగ్గర దగ్గర కింటా నుంచి కింటన్నర దాకా ప్రసాదం కావాల్సి వస్తుంది. బారికేళ్ల నిర్మాణము, మైక్ నిర్మాణము, దాని తర్వాత లైటింగ్ నిర్మాణము, ప్రతిదీ కూడా ఊరికే రాదు కదండి. మళ్ళీ సేవలు చేయడానికి కూడా ఎంతో మందిని భక్త మహాశయుల్ని స్వామి మాల వేసిన వాళ్ళని కూడా దేహి దేహి అని బతలాడుతా ఉన్నాం. రావాలి మీరు, ఎప్పుడు ఇంటి దగ్గరే ఉంటే కాదు కదా, పరోపకారం సేవ చేయాలి. పరోపకారం సేవ చేసినప్పుడు మాత్రమే పరమార్థం. మనం ఎంత సంపాదించుకున్నా మనదానికే మనకే, కానీ వేరే ఏం లేదు. నాగదేవత మూర్తి, నాగు పాము, కాలం ఏ విధంగా పరిగెడుతుందో ఆ నాగు కూడా ఆ విధంగా పరిగెడతా ఉంది. ఆ పాము యొక్క ఈ రోజు ఆ దేవతకి పాలు, గుడ్లు అన్ని సమర్పించుకుంటారు. ఏదైనా సరే కార్తీక మాసంలో వచ్చిన ఈ యొక్క నాగుల చవితికి, ఈ పర్వదినానికి వారు దీపారాధన చేసుకోవడం జరుగుతుంది. వీరందరికీ అన్ని సేవలు చేస్తా ఉన్నాము. వేల సంఖ్యలో 3 గంటల నుంచి, తెల్లారుజామున 3 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా భక్తజన కోటి రావడం జరుగుతుంది. వారందరికీ సేవలు అందిస్తున్న మాకు చిన్న చూపు కావద్దు కదండి. ఎవరిని దేహి దేహి అని అడగొద్దు కదా. అందరూ కూడా దాతలుగా రావాలని చెప్పేసి, అందరూ కూడా ఈ యొక్క నిర్మాణంలో భాగస్వాములు కావాలని, అసంపూర్తిగా ఉన్న ఈ ప్రహరీ గోడ నిర్మాణానికి, బారికేళ్ల నిర్మాణానికి ఇంకా చాలా ఉన్నాయి. మీరు కట్టిస్తా అంటే మంటపం, బ్రహ్మాండమైన కళ్యాణ మంటపం నిర్మించుకుందాం. బ్రహ్మాండంగా ఇక్కడ దేదీప్యమానంగా ఆంజనేయ స్వామి యొక్క సేవలు, అదేవిధంగా నాగదేవతామూర్తి సేవలు, ఇంకా ఇక్కడ చెట్టు మీదనే వెలిసిండు స్వామి. ఎన్నోసార్లు వచ్చి ఆ చెట్టు దగ్గర అందరూ చూసి వెళ్ళడం జరిగింది. చెట్టు మీద వెలిసిండు. ఈ ప్రాంగణం మొత్తం ఆంజనేయ స్వామి మయం. అట్లాంటి ఆ స్వామి ఎవరు కోరిన కోరికలన్నీ తీరుస్తా ఉన్నాడు. మీరు కోరికలు కోరుకోండి, కోరిన కోరికలు తీరిన తర్వాతనే గుడికి ఏదైనా సహాయ సహకారాలు అందించండి, దాతృత్వం వహించండి, సేవలు చేయండి, కానీ ఉట్టిగా ఉండమాకండి. పరోపకారమైన సేవ మాత్రం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం.
శ్రీ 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 అభయాంజనేయ స్వామి దేవాలయం తరపున భక్త మహాశయులకు ఈరోజు నాగుల చవితి పర్వదిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు ఈ తాళగడ్డలో వేంచేసి ఉన్న నాగదేవత అమ్మవారు మరియు ఆంజనేయ స్వామి వారి దర్శనానికి తెల్లవారుజామున 3 గంటల నుంచే భక్తులు, విశేషమైన భక్తులు వచ్చి అమ్మవారికి పాలు, గుడ్లు మరియు పండ్లు సమర్పించుకుని వారి యొక్క కోరికలు తీర్చుకుంటున్నారు, వారి యొక్క మొక్కులు తీర్చుకుంటున్నారు. అదేవిధంగా ఈ తాళగడ్డలో ఉన్నటువంటి నాగేంద్ర అమ్మవారిని ఎప్పటి నుంచో ఒక 50 సంవత్సరాల నుంచి కూడా విశేషమైన భక్తులకి విశేషమైన కోరికలు తీరుస్తూ అమ్మవారు ఇక్కడ అందరి యొక్క అభిమానానికి పాత్రలై ఉన్నారు. అదేవిధంగా ఈరోజు మేము భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా, అసౌకర్యం కలగకుండా అన్ని అరేంజ్మెంట్ చేసినాము. చిన్న చిన్న ఏమన్నా ఇబ్బందులు ఉంటే అందరూ మన్నించగలరని మనవి. ఎందుకంటే మా శాయశక్తులా మేము అన్ని ప్రయత్నం చేసినాము. అదేవిధంగా గత 4 రోజుల కింద ఒక ఝాన్సీ మేడం గారు వచ్చి నాగేంద్ర అమ్మవారికి కప్పు వేయిస్తా అని చెప్పి వారి కమిట్మెంట్ ఇచ్చి వాళ్ళు డబ్బులు ఇచ్చి వెళ్ళారు. వారి కోరిక ప్రకారంగా ఆ నాగేంద్ర అమ్మవారికి పైన కప్పు అక్కడ ఏర్పాటు చేస్తున్నాము. యాక్చువల్గా నిన్నటి వరకు అయిపోద్ది అనుకున్నాము. వర్షం కారణంగా కొంచెం ఇబ్బంది వచ్చి చిన్న పెండింగ్ ఉంది. అది మేము 2 రోజుల్లో కంప్లీట్ చేసి దానికి మేము వారి యొక్క కోరిక మేము నెరవేరుస్తాము. అలాగే ఇంకేమైనా మీరేమైనా భక్తులు ఏమైనా దాతలు ఏమైనా గుడి డెవలప్మెంట్ సంబంధించి ఏమన్నా చందాలు ఇవ్వదలుచుకుంటే మమ్మల్ని సంప్రదించగలరండి. ధన్యవాదాలు.
మాట్లాడతాను, నేను మాట్లాడితే మళ్ళీ మీరందరూ మాటలు దొరకవు.
ఏం కాదు, మాట్లాడు.
మీరు మాట్లాడుతూ మురళి, మీరు మాట్లాడుతుంటే మాటలు దొరుకుతాయి నాకైతే.
మాట్లాడుతుంటే సభ పక్క పోతూనే ఉంటావు.
మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలకు నాగుల చవితి శుభాకాంక్షలు. ఎన్నో వందల సంవత్సరాల చరిత్ర గల శ్రీ అభయాంజనేయ స్వామి అంటే మిర్యాలగూడ నియోజకవర్గ వ్యాప్తంగా ఈ పుట్ట, ఇంత పెద్ద పుట్ట ఎక్కడ లేదు.
మిర్యాలగూడ ప్రజలందరూ ఈ పుట్ట దగ్గరికి వచ్చి తమ కోరికలు కోరుకున్న వెంటనే నెరవేరుతాయని చెప్పేసి, అదేవిధంగా పిల్లలు లేనటువంటి వాళ్ళకి ఈ స్వామివారి కాడికి వచ్చి పుట్టలో పాలు పోసి గుడ్లు, అదేవిధంగా తమ కోరికలు కోరుకున్న వారికి ఎంతో మందికి పిల్లలు అయినారని చెప్పి చరిత్రలో ఉన్నది. అదేవిధంగా ప్రతి ఒక్కరు వచ్చి, అదేవిధంగా ఇక్కడ చాలా <clears throat> పనులు పెండింగ్లో ఉన్నాయి. బారిగేట్స్ కానివ్వండి, చుట్టుపక్కల ఏదైతే అది ఉన్నదో దాతలు ముందుకు వచ్చి తమ సహసహకారాలు అందించాలని చెప్పేసి అభయాంజనేయ స్వామివారి తరపున, కమిటీ సభ్యుల తరపున కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.
ఈరోజు నాగుల చవితి సందర్భంగా మిర్యాలగూడ తాళ్లగడ్డలోని అభయాంజనేయ స్వామి దేవాలయం నాగేంద్ర స్వామి పుట్ట దగ్గరికి సుమారు ఉదయం 3 గంటల నుంచి సుమారు భక్తులు వచ్చి స్వామివారి ఆశీస్సుల కోసం పాలు, పండ్లు, గుడ్లు ఇచ్చి స్వామివారికి కానుకలు సమర్పిస్తూ స్వామివారికి కావాల్సిన ఏమైనా ఉంటే వసతులు కల్పించడానికి చాలామంది దాతలు ముందుకు వస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క ఆంజనేయ స్వామి కమిటీ సభ్యులు ఈ యొక్క గుడి కోసం 4 రోజుల నుంచి గుడి చుట్టూ లైన్ మార్గం ఒకటి, గుడికి అసౌకర్యం కలగకుండా వాటర్ వసతి, ప్రసాదం వసతి, అనేక వసతులు కలగజేసిన ఈ యొక్క గుడి కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఈ యొక్క నాగుల చవితి సందర్భంగా మాకు సేవ చేసే మా సౌకర్యం కల్పించిన ప్రత్యేకంగా మా కోలసవి మామ గారికి ధన్యవాదాలు.
మిర్యాలగూడ పట్టణంలో తాళ్లగడ్డ ఏరియాలో అభయాంజనేయ స్వామి దేవాలయం పక్కన ఉన్నటువంటి నాగేంద్ర పుట్ట, ఇక్కడ ఎంతో విశిష్ట కలిగినటువంటి నాగేంద్ర పుట్ట దగ్గరికి అనేక మంది భక్తులు ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుండి కానివ్వండి, మన మిర్యాలగూడ పట్టణంలో ఉన్నటువంటి వారు కానివ్వండి, ఇక్కడికి వచ్చి ఉదయం 3 గంటల నుండి ఈ కార్యక్రమం నడుస్తుంది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ కమిటీ వాళ్ళు ఇక్కడ భారీగా భారీ గేట్లు కట్టించడం, ఇక్కడ అనేకమైనటువంటి వసతులు కలిగించి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను కమిటీ వాళ్ళకి. అదేవిధంగా మరి మిర్యాలగూడ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఇక్కడ వాలంటరీగా పనిచేస్తూ యోగా నుండి కానివ్వండి, చైతన్య జనసేవా సంఘం దివ్యాంగ క్లబ్ నుండి కానివ్వండి, ఇక అనేక మంది ఇక్కడ వచ్చి యోగా ఇక్కడ వాలంటీర్ సర్వీస్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ.